అల్లం వెల్లిపాయ పేస్ట్ ఆపు వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం రెండు స్పూన్లు, పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్, తగినంత పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. అవే చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనం తయారు చేసుకున్నవి. ఓకే ఫ్రెండ్స్, ఇవి లాస్ట్కి వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకుంటే మెత్తగా అవుతాయి. ఓకే ఫ్రెండ్స్,
రెండు ఇప్పుడు
బియ్యం పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు బియ్యం పిండి వేసినాక మంచిగా కలపాల. వేసేద్దాం ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. చూడండి ఫ్రెండ్స్, లాస్ట్లో నానబెట్టిన చింతపండు పోసుకోవాలి ఇట్లా. మళ్ళీ చెప్తున్నా, మా వీడియో నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయండి, సత్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లాస్ట్ కామెంట్ చేయండి.
అంతే.
Bye bye.
మీకు ఏ కూర కావాలో చెప్పండి, వండి పెడతాం. పీతల కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడే.
మా వీడియో నచ్చిందా నచ్చలేదో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి మా ఛానల్.